ఈరోజు మేము పల్నాడు జిల్లా రొంపిచెర్ల మండలంలోని పోలీస్ స్టేషన్ పరిధిలో ఇలాగ మీ ముందుకు రావడం జరిగింది. ఇలాగ రావడానికి గల కారణం, గత కొద్ది నెలల నుండి సోషల్ మీడియాలో క్రైస్తవులపై ఒక మత ప్రచారం అంటూ క్రైస్తవ స్త్రీలను గురించి, అలాగే క్రైస్తవులు ఆరాధ్య దైవంగా భావిస్తూ ఉన్నటువంటి యేసుక్రీస్తుని గురించి, మా మత గ్రంథమైనటువంటి బైబిల్ని గురించి, అలాగే యేసు ప్రభు ఈ లోకానికి రావడానికి తల్లి గర్భాన్ని వాడుకున్న మరియమ్మ తల్లిని గురించి దుర్భాషలాడుతూ, వ్యంగ్యంగా మాట్లాడుతూ, వారికి ఇష్టం వచ్చిన రీతిలో ఒక స్త్రీలు వినకూడని రీతిలో మాట్లాడుతూ, ఎలాగో అనంటే క్రైస్తవ స్త్రీలు సంఘానికి వెళ్ళి పాపం చేస్తూ ఉన్నారు, సంఘాలలో డ్రగ్స్ సేవిస్తూ ఉన్నారు, సంఘాలలో కండోమ్స్ అమ్ముకోమని మా మనోభావాలు దెబ్బతినేటట్లుగా ఈరోజు సోషల్ మీడియాలో రాధా మనోహర్ దాసు, అలాగే లలిత కుమారు, అలాగే కరుణాకర్ సుగుణ, అలాగే అమర ప్రసాద్ అని మరొక స్త్రీ, మరి పార్వతి అనే సోదరి కూడా ఈరోజు సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్లుగా దుర్భాషలాడుతూ వ్యభిచారం వలన యేసుక్రీస్తు పుట్టాడని, ఎంతోమంది ఆమెతో పాపం చేస్తే ఈ లోకానికి యేసు వచ్చాడని చెప్పేసి ఇష్టమైన రీతిలో మాట్లాడుతూ ఉంది. ఆమె మాటలను బట్టి, ఈరోజు ఆమెను గురించి మాట్లాడిన మాటలను బట్టి స్త్రీలముగా, క్రైస్తవములుగా మా మనోభావాలు చాలా దెబ్బతిన్నాయి. ఎంతగానంటే సమాజాలలో స్త్రీగా తల ఎత్తుకోలేని పరిస్థితులు మేము ఎదుర్కొంటా ఉన్నాం. దీనిని బట్టి ఈరోజు మేము మా ప్రాంతంలో ఉన్నటువంటి పల్నాడు జిల్లా రొంపిచెర్ల మండలం పోలీస్ స్టేషన్ పరిధిలో మేమున్నాము. ఇక్కడ కేసు ఫైల్ చేసాం ఈరోజు రాధా మనోహర్ దాస్ మీద, అలాగే లలిత కుమార్ మీద, అలాగే కరుణాకర్ సుగుణ మీద, అలాగే హమారా ప్రసాద్ అనే మరొక వ్యక్తి, పార్వతి అనే ఓ సోదరి మీద కేసు ఫైల్ చేయడం జరిగింది. ఈరోజు మేము ఇక్కడికి వచ్చినప్పుడు పోలీసు వారు చాలా మాకు స్పందించారు. వెంటనే మేము చర్య తీసుకుంటామని మాతో చెప్పడం జరిగింది. సోషల్ మీడియాలో వస్తున్నటువంటి ప్రతి దానిని బట్టి కూడా చట్టపరంగా న్యాయం జరిగిస్తామని మాకు మాట ఇచ్చారు. ఈ రీతిగా ముందుకు రావడానికి స్త్రీలముగా మాకు చాలా సిగ్గు కలుగుతుంది. క్రైస్తవములుగా, క్రైస్తవులు మనోభావాలు దెబ్బతినేటట్లుగా యేసు ప్రభు మూడు మేకులకి కొట్టబడ్డాడని, ఒక మేకు మనోహర్ దాస్ అయితే, ఒక మేకు లలిత కుమారు, మరొక మేకు కరుణాకర్ సుధాకర్ అని వ్యంగ్యంగా మాట్లాడుతూ, మరి పాస్టర్ భార్యలను మా ప్రక్కలోకి ఎప్పుడు వస్తారా అని చెప్పేసి ఎదురు చూస్తా ఉన్నా, ఇంకా పంపించరేంటి అని దుర్భాషలాడుతూ, ఈరోజు స్త్రీలని అగౌరవపరుస్తూ, భారతదేశ రాజ్య చట్ట ప్రకారం స్త్రీలను గౌరవించవలసినటువంటి వారు స్త్రీలను తల ఎత్తుకునే పరిస్థితి లేకుండా దుర్భాషలాడుతూ ఉన్నారు.
సిలువను బైబిల్ మేము మతపరంగా ఆరాధిస్తున్నటువంటి మా బైబిల్ గ్రంథం మీద ఉచ్చపోయమంటున్నాడండి. ఉచ్చపోయమంటున్నారు. పరిశుద్ధ గ్రంథం, మేము పరిశుద్ధ గ్రంథం, మేము ఆరాధించేటువంటి దైవం మీద ఉచ్చపోయమని మాట్లాడుతూ ఉన్నారు. మా మనోభావాలు చాలా దెబ్బతియ్యండి, చాలా దెబ్బతిన్నాయి. దీనిని బట్టి కఠినమైనటువంటి చర్యలు పోలీస్ వారు తీసుకోవాలని మేము ఈ రీతిగా పోలీస్ స్టేషన్ ఆశ్రయించడం జరిగింది. మేము వచ్చినప్పుడు నిజంగా పోలీస్ వారు మాతో చక్కగా మాట్లాడి, నిజంగా ఎస్ఐ గారు చాలా స్పందించారు. వెంటనే చర్య తీసుకుంటాను అని చెప్పేసి మాతో చక్కగా మాట్లాడి కేసును ఫైల్ చేశారు. ఈరోజు రాధా మనోహర్ దాసు, లలిత సుగుణ, అలాగే కరుణాకర్ సుగుణ, పార్వతి, అమర ప్రసాద్ అనే వారి మీద కేసు ఫైల్ చేశాం. వారి మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని క్రైస్తవులుగా మేము సమకూడి ఈ రీతిగా ముందుకొచ్చి సోషల్ మీడియాలో దీన్ని అందించబోతా ఉన్నాం. చూసిన మీరు కూడా స్పందించండి. స్త్రీలుగా మీరు స్పందించండి, క్రైస్తవులుగా మీరు స్పందించండి. క్రైస్తవులు గళము విప్పే సమయం ఆసన్నమైంది. మౌనంగా ఎవరు ఉండొద్దు. ఇప్పటి వరకు మౌనంగా ఉండం. ఇప్పుడు స్త్రీలు నాలుగు గోడల మధ్య ఉన్నారు ఇప్పటి వరకు. ఇప్పుడు రోడ్డెక్కే సమయం ఆసన్నమైంది. ఈ రోజు క్రైస్తవులు నోరు విప్పకపోతే, స్త్రీలు నోరు విప్పకపోతే ఎక్కడికైనా వెళతారు. ఇప్పటికే దుర్భాషలాడుతూ స్త్రీని తలెత్తుకోకుండా మాట్లాడుతూ ఉన్నారు. దయచేసి ఎవరైనా సరే స్త్రీలారా, క్రైస్తవులారా, మీరును స్పందించండి, స్పందించండి. మనోభావాలు దెబ్బతినేటట్లు మన ఆరాధ్య దైవాన్ని కించపరుస్తూ, కాళ్లతో త్రొక్కుతూ, ఉచ్చబోస్తూ, వ్యభిచారులంటూ, కండోమ్స్ అమ్ముకోమంటూ, మరి చర్చిస్లో డ్రగ్స్ సేవిస్తున్నారంటూ దుర్భాషలాడుతూ ఉన్నారు. వీటిని బట్టి మీరు కూడా ఒక అడుగు ముందుకు వేసి మీరు కూడా మాట్లాడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.